దుస్సాహసానికి దిగిన పాకిస్తాన్కి వెన్ను విరిగినంత పనైంది. గురువారం రాత్రి తొమ్మిది గంటల తర్వాత జమ్మూతో పాటు సరిహద్దు ప్రాంతాల్లో డ్రోన్లతో దాడులకు తెగబడింది పాక్. సరిహద్దు అవతలి నుంచి క్షిపణుల్ని ప్రయోగించింది. అయితే వెంటనే స్పందించిన భారత సైన్యం ధీటుగా జవాబిచ్చింది. పాకిస్తాన్ ప్రయోగించిన దాదాపు అన్ని డ్రోన్లను కూల్చేసింది. ఎస్ ఫోర్ హండ్రెడ్ రక్షణ వ్యవస్థతో క్షిపణుల్ని గగనతలంలోనే అడ్డుకుని ధ్వంసం చేసింది. ఒక ఎఫ్ సిక్స్టీన్, రెండు జేఎఫ్ సెవెంటీన్ యుద్ధ విమానాల్ని కూల్చేసింది. ముప్పై ఐదు నిమిషాల పాటు సాగిన ఈ ప్రయత్నాల్ని భారత్ సమర్థంగా తిప్పికొట్టింది. దీంతో పాకిస్తాన్ తోక ముడిచింది. పాక్ దాడిని విజయవంతంగా తిప్పికొట్టామని, భారత్కి ఎలాంటి నష్టము జరగలేదని సైనిక దళాలు ప్రకటించాయి. పఠాన్కోట్ సెక్టార్లో పాకిస్తాన్కు చెందిన రెండు ఫైటర్ జెట్లని భారత సైన్యం కూల్చేసింది. ఇందులో ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానం కూడా ఉంది. అంతేకాదు, ఈ ఎఫ్ సిక్స్టీన్ పైలట్ని భారత సైన్యం అదుపులోకి తీసుకుంది. జలంధర్లో పాక్ డ్రోన్లని భారత రక్షణ వ్యవస్థ సమర్థంగా అడ్డుకుంది.
ఎస్సీ భటిండాలో, పంజాబ్ భటిండాలో ఈ పాక్ డ్రోన్ల శకలాలు లభ్యమయ్యాయి. పృథ్వీ, ఈ రోజు ఉదయం నుంచి కూడా దానికి సంబంధించిన వార్తలు ఇప్పుడిప్పుడే మనకి అప్డేట్స్ అందుతున్నాయి. మనం చూస్తున్నాం కింద బ్రేకింగ్ న్యూస్ లో పొలాల్లో డ్రోన్ల శకలాలు పడ్డ వార్త. స్మార్ట్ డ్రోన్స్ ని ప్రయోగించింది పాకిస్తాన్ అని చెప్తోంది భారత్. గాల్లోనే వాటిని భారత ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ పూర్తిగా ధ్వంసం చేసి పడేసింది. ప్రస్తుతం వాటికి సంబంధించిన శకలాలు పంజాబ్ లో పొలాల్లో పడ్డట్లు తెలుస్తోంది. భటిండా, పంజాబ్లోని భటిండా ప్రాంతంలో ఉన్న పొలాల్లో పాక్ డ్రోన్ల శకలాలు లభ్యమయ్యాయి. స్వామ్ డ్రోన్స్ గా ఇది చెప్తోంది. స్వామ్ డ్రోన్స్ ని ప్రయోగించింది పాకిస్తాన్ అని చెప్తోంది భారత ఆర్మీ. గాల్లోనే వాటిని భారత ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ఎంతో విజయవంతంగా కుప్పకూల్చింది. దుస్సాహసానికి దిగిన పాక్ కి ఆల్మోస్ట్ వెన్ను విరిచేసింది. రాత్రంతా కూడా సరిహద్దు గ్రామాలపై పాక్ డ్రోన్ల దాడులు కొనసాగుతూనే ఉన్నాయి. పంజాబ్లోని భటిండాలో ఒక పాక్ డ్రోన్ ని కూల్చేశారు. దానికి సంబంధించిన శకలాలు భటిండాలో ఉన్న పొలంలో గుర్తించడం జరిగింది. సరిహద్దుల్లో యాభై పాక్ డ్రోన్లను కూల్చేసింది భారత్.